హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మరో చిన్న టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. మన టాపిక్ వచ్చేసి పిల్లలు తరచుగా అలసిపోవడానికి గల కారణాలు. పిల్లలు త్వరగా అంటే ఇలా వెళ్ళి ఆడుకుని అమ్మ నీరసంగా ఉంది అలా అలసిపోవడానికి గల కారణాలు ఏంటనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇంట్రడక్షన్కి వచ్చేసి పిల్లలు తరచుగా అలసిపోవడానికి ఫెటిగ్యూ ఇన్ చిల్డ్రన్ చిల్డ్రన్ అనే కారణాలు ఉండవచ్చు. అవి సాధారణ కారణాలు నుంచి ఆరోగ్య సమస్యల వరకు విస్తరించవచ్చు. సాధారణ కారణాలు, సాధారణంగా ఉండే కారణాలు ఏంటనేది మనం ఫస్ట్ తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ అల్ప నిద్ర, సెకండ్ పోషకాహార లోపం, థర్డ్ జలుబు వైరల్ ఫీవర్, ఫోర్త్ దాహం లేదా డీహైడ్రేషన్. ఈ నాలుగు పాయింట్లు ముఖ్యమైన పాయింట్స్. ఫస్ట్ అల్పనిద్ర. అల్పనిద్ర అంటే రాత్రిపూట తగినంత నిద్ర లేకపోవడం. పిల్లలు ఉదయం అలసిపోయి ఉంటారు. అంటే రాత్రి సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల కూడా ఈ సమస్య అనేది వస్తుందని మనం గమనించాలి. పోషకాహార లోపం, ఇనుము, iron, vitamin D, vitamin B twelve లోపం వల్ల శరీరానికి సరిపడ్డ శక్తి ఉండదు. అంటే బి ట్వెల్వ్ లోపం వల్ల కూడా, పోషకాహార లోపం వల్ల కూడా ఇది ఎక్కువగా రావచ్చు. జలుబు, వైరల్ ఫీవర్, చిన్న ఇన్ఫెక్షన్ కారణంగా కూడా కొంతకాలం అలసట అనిపించవచ్చు. దాహం లేదా డిహైడ్రేషన్, తగినంత నీరు తాగకపోతే శరీరం నీరసంగా అనిపిస్తుంది. అంటే మన బాడీ, పిల్లల బాడీకి సరిపడేంత నీరు తాగలేకపోవడం వల్ల కూడా అలసట అనేది పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది అని మనం గమనించాలి. ఆరోగ్య సమస్యల వల్ల కలిగే అలసట అంటే ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉండడం వల్ల కూడా ఈ సమస్య అనేది వస్తుంది. ఎనీమియా, శరీరంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటే తక్కువ శక్తితో ఉన్నట్లు అనిపిస్తుంది. మన హిమో బ్లడ్ లెవెల్స్ కూడా తక్కువగా ఉండడం వల్ల కూడా ఈ అలసట అనేది పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది. థైరాయిడ్ సమస్యలు, హైపోథైరాయిడిజం పిల్లల్లో అలసటకు ముఖ్యమైన కారణం. డయాబెటీస్, పిల్లల్లో షుగర్ లెవెల్ ఎక్కువగా ఉంటే శక్తి, అలసట శక్తి తగ్గిపోతుంది. హార్ట్ లేదా లంగ్స్ సంబంధించిన సమస్యలు, ఆందోళన, యాంగ్జైటీ, డిప్రెషన్ వల్ల కూడా పిల్లల్లో తరచుగా అలసిపో అనిపించవచ్చు. ఆందోళన, ఏదైనా ఆందోళన పెట్టుకున్నా, డిప్రెషన్గా ఉన్నా కూడా ఈ అలసిపోవడం అనేది పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది.
క్రోనిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్, దీని కారణంగా కూడా శారీరక శక్తి తగ్గిపోతుంది. థర్డ్ పాయింట్, అలసట తగ్గించడానికి సూచనలు. తగిన నిద్ర. ఆరు నుండి పన్నెండేళ్ల పిల్లలు కనీసం తొమ్మిది నుండి పన్నెండు గంటలైనా నిద్రపోవాలి. పోషకాహార సమతుల్యత. పండ్లు, కూరగాయలు, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని పిల్లలకి ఎక్కువగా ఇవ్వాలి. శారీర దృఢత్వత కోసం ఈ వ్యాయామం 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 అనేది అలసిపోకుండా ఉండడానికి పిల్లల చేత ఎక్కువగా చేయించాలి. విటమిన్స్, మినరల్స్ స్థాయిలు పరీక్షించుకోవడం, తగినంత నీరు తాగడం. ఇవన్నీ సూచనస్ అన్నీ పాటించడం వలన మీ పిల్లల్లో ఒకవేళ ఏదైనా పిల్లలు అలసిపోవడం అనే లక్షణం ఏమైనా కనిపిస్తాయి, ఈ సూచనస్ అన్నీ పాటించండి. నా ఈ యొక్క చిన్న ప్రయత్నం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.